ఈ నెల 23, 24 తేదీలలో ఎన్టీపీసీ జ్యోతినగర్లో జరిగే సిపిఎం జిల్లా 3వ మహాసభలను ప్రజలంతా విజయవంతం చేయాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వై యాకయ్య పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా శుక్రవారం ఆయన మాట్లాడుతూ నవంబర్ 23, 24 తేదీలలో ఎన్టీపీసీ సిపిఎం జిల్లా మహాసభలు జరగనున్నాయని, అందులో భాగంగా నవంబర్ 23న జిల్లా నలుమూలల నుంచి వచ్చిన సిపిఎం పార్టీ కార్యకర్తలతో, నాయకులతో ఎన్టీపీసీ 2వ గేట్ నుంచి అన్నపూర్ణ కాలనీ మీదుగా మేడిపల్లి సెంటర్ వరకు భారీ ప్రదర్శన నిర్వహించడం జరుగుతుందన్నారు. తదనంతరం బహిరంగ సభ జరుగుతుందని తెలిపారు. ఈ మహాసభలకు ముఖ్య అతిథులుగా సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఎస్ వీరయ్య, పి జ్యోతి, సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు కె భూపాల్ అతిథిగా పాల్గొంటారని తెలిపారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని పార్టీ ప్రజా సంఘాల నాయకులు, కార్యకర్తలు, కార్మికులు, ప్రజలందరూ అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
పెద్దపల్లి జిల్లా సిపిఐఎం మూడవ మహాసభ ఎన్టీపీసీ జ్యోతినగర్లో ఈ నెల 23, 24 తారీఖులలో నిర్వహిస్తుంది. దానికంటే ముందు 23వ తారీఖు నాడు సాయంత్రం 4 గంటలకు బీ గేటు నుండి మేడిపల్లి చౌరస్తా వరకు జిల్లా నలుమూల నుంచి వచ్చే సిపిఎం పార్టీ కార్యకర్తలతోటి, అభిమానులతోటి పెద్ద ఎత్తున ఊరేగింపు నిర్వహించబోతున్నాం. ఈ బహిరంగ సభను విజయవంతం చేయాలని సిపిఎం పార్టీ జిల్లా కమిటీ విజ్ఞప్తి చేస్తుంది. ఈ బహిరంగ సభకు సిపిఎం పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీ కార్యదర్శి వర్గ సభ్యులు ఎస్ వీరయ్య గారు, కార్యదర్శి వర్గ సభ్యురాలు జ్యోతి గారు, రాష్ట్ర కమిటీ సభ్యులు కామ్రేడ్ భూపాల్ గారు హాజరవుతున్నారు. ముఖ్యంగా ఈ 3 సంవత్సరాల కాలంలో దేశంలో, రాష్ట్రంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలకు సంబంధించిన విషయాలు ఈ మహాసభ చర్చించబోతూ ఉంది. అంతేకాదు, ఈ జిల్లాలో పెండింగ్లో ఉండే అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను కూడా పరిష్కరించాలని ఈ మహాసభ చర్చించబోతూ ఉంది. అంతేకాకుండా ఈ జిల్లాలో ఉండే ప్రధాన సమస్య అయిన పారిశ్రామిక ప్రాంతంలో ఈ మహాసభ నిర్వహించబోతున్న సందర్భంగా స్థానికుల ఉద్యోగ సమస్య, భూ నిర్వాసితుల సమస్యతో పాటు ఈ జిల్లాలో ఇంకా అనేక డబుల్ బెడ్రూమ్ లాంటి సమస్యలు కూడా మహాసభ చర్చించబోతుంది. భవిష్యత్తు కర్తవ్యాలను మరి భవిష్యత్తు కర్తవ్యాలతో పాటు నిర్మాణ కర్తవ్యాలను కూడా మరి చర్చించి భవిష్యత్తు ఉద్యమాలను కూడా మరి ముందు తీసుకోపోవటానికి మూడో మహాసభ చర్చించబోతుంది. ఈ జిల్లా మహాసభలను మరి జిల్లా నలుమూల నుంచి వచ్చే ప్రతినిధులు మరి అందరూ కూడా జయప్రదం చేయాలని సిపిఎం పార్టీ జిల్లా కమిటీ ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉంది.
సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
Life line hospital Lakkam Bhikshapathi నిర్వహణలో అన్ని రకాల వైద్య సదుపాయాలతో నడుపుతున్న మా లైఫ్ లైన్ హాస్పిటల్ నందు గత 4 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్ల బృందం: doctor Naresh, MBBS, DNB general medicine, general physician, గుండె మరియు షుగర్ వ్యాధి నిపుణులు, జ్వరం, డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, చికెన్ గున్యా, దమ్ము, దగ్గు, ఆస్తమా, టీబీ, ఛాతీ సంబంధిత వ్యాధులు, గుండె నొప్పి, రక్తపోటు, షుగర్, పక్షవాతం, అల్సర్, పాముకాటు, తేలుకాటు, అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును. Doctor Srilatha, MBBS, DCH, children specialist, పిల్లల ప్రత్యేక వైద్య నిపుణులు, పీడియాట్రిక్స్, చిన్న పిల్లలకు సంబంధించిన అన్ని రకాల వ్యాధులకు చూడబడును. మా హాస్పిటల్ నందు సదుపాయాలు: ICU, NICU, monitors, warmer, phototherapy, central oxygen, pulse oximeter, nebulizer therapy, ECG, అధునాతన ల్యాబ్, ఫార్మసీ సౌకర్యం కలదు. 24 గంటలు వైద్య సేవలు అందుబాటులో ఉండును. Life line hospital, Reddy complex, Lakshminagar, Godavarikhani. Cell number 9000966653, 8008376355.